నా పేరు ఆర్ చంద్రారెడ్డి. మాది దిగువ కుక్కలపల్లి విలేజ్, పట్టమలపల్లి గ్రామము. నేను 1 ఎకరా తోట సాహో నాటినాను. ఈ వర్షాకాలంలో కూడా నేను yk laboratories వారి ప్రొడక్ట్స్ వాడినాను. దీంట్లో వైకే ల్యాబొరేటరీలో వర్షం పడిన వెంటనే నిలిచిపోతుంటే నానో సిల్వరు, క్యూరాలు, ఆక్సివేజ్ అనేటివి వాడినాను. ఈ చెట్టు పైన కాడ మీద కానీ కాయ మీద కానీ గిజ్జి ఎలాంటివి కానీ లేవు. ఇంకా వైకే ప్రొడక్ట్స్ వారి ఐరిచ్, రూటెక్స్, ఫాస్ట్ రూటెక్స్ అవి వాడినాను. ఇంకా మళ్ళా తర్వాత డోసు సూర్యం అనేది బాగుంది రిజల్ట్, కాయ సైజులు వస్తున్నాయి.
సూర్యం
అంత మునుపు ఇమ్యూనో, ఇన్వరో, సైటో అవి వాడినాను. ఇంకా వాయు యంత్ర ఆరోగ్య, వాయు యంత్ర ఆయుష్ మొత్తం ఇవి yk laboratories products. ఇప్పుడు వరకు 75 రోజుల తోట నాది. ఇంతవరకు yk products వాడివే వాడినాను. ఎవరన్నా చూడండి, వచ్చి కావాలంటే నా తోట వచ్చి చూడొచ్చు. ఎక్కడైనా సరే గిజ్జి కానీ కాడ మీద మచ్చ కానీ ఏమీ కానీ తోటలో లేదు. పేపర్ కూడా వేసినలా నేను కనీసం తోటకు,
ఇట్లా పెట్టు, ఇక్కడ ఇట్లా పెట్టు అన్న.
కనీసం పేపర్ కూడా కింద పరిచయంలో, పేపర్ పరచాల అది ఇది అంటారు, అది కూడా పరిచయంలా. బాగా నీట్గా ఉంది నా తోట. నాకు ఈ yk laboratories మందులు వాడినందుకు తృప్తిగా ఉంది.
సార్ మీకు ఇప్పుడు ఈ సూర్యం వదులుతున్నావు కదా, ఈ సూర్యం వదిలినావు కదా, ఈ సూర్యం వదిలినానికి నీకేం సార్ దీనికి బెనిఫిట్?
అవును సార్. సూర్యం వదులుతుంటే చిన్న ఆపిల్ కాయలు మాదిరి ఉన్నాయి సార్ నా తోటలో కాయలు. టమాటా ఆపిలే, ఫ్లవరు అన్నీ బాగున్నాయి సార్.
ఆపిల్ ఫ్లవర్ సెట్టింగ్ ఎట్లా వస్తుంది సార్ ఈ సూర్యం నుండి? ఎట్లా వస్తుంది?
సూర్యమే బాగా రిజల్ట్ ఉంది సార్.
ఆపిల్ మాదిగా వస్తానండి కాయలు.
ఆపిల్ మాదిరి మ్యాక్స్ సైజు వదిలినాను, దానికన్నా బెస్ట్ రిజల్ట్ సూర్యం సార్.
సూర్యం సూర్యం సూపర్గా ఉంది అంట.
సూర్యం చాలా బెటర్ సార్. కావాలంటే ఫోటో తీసిన కాయలు చూపించండి రైతులు,
చూపిస్తాను నేను. కానీ మీరు ఫుల్ సాటిస్ఫై కదా?
చాలా తృప్తిగా ఉంది సార్. ఎంతమంది రైతులైనా వైకల ఎక్కడ కానీ కాయ మీద కానీ కాడ మీద కానీ ఆకు మీద కానీ ఎక్కడైనా ఎవరైనా వచ్చి కాయ మచ్చ చూపించచ్చు దాంట్లో.
ఏడ కానీ మచ్చ అనేది లేదు. చూడండి, వచ్చిన మొత్తం స్టార్ట్ అయింది, అల్లి బయట స్టార్ట్ అయింది, ఆటికే కంట్రోల్ అయ్యి చూడు ఎట్లున్నది. మళ్ళా తోట ఒక రౌండ్ చూడండి, ఇది చూడు స్టార్ట్ అయింది ఉందా?
ఇవన్నీ వైక వాళ్ళు వాడబట్టే ఇంత మాత్రం తోట ఉంది సార్ నాది.
ఓకే చూడు, మొత్తం కంట్రోల్ అయ్యి మళ్ళీ మొత్తం ఎట్లా నీట్గా ఉన్నది చూడండి.
పూత అంతా
ఫ్లవర్ సెట్టింగ్ చూడండి, సూపర్గా ఉంది ఫ్లవర్ సెట్టింగ్ చూడండి. Flower setting, fruit setting, fruit చూడండి ఎక్సలెంట్గా ఉండాలి. సూర్యం నుండి ఫ్లవర్ సెట్టింగు, కాయ సైజు ఆపిల్ టైప్లో వచ్చినాయి.
ఆపిలే sir.
Apple size, shining correct red కలర్లో ఉన్నాయి, రెడ్ ఫుల్ రెడ్లో ఉన్నాయి. కావాలంటే నేను చూపిస్తాను, అది కాయ కదా చూస్తుడు.
చూడండి, ఎన్ని మొత్తం టోటల్గా YK product ఎన్ని కొట్టినారో చూడండి, మీరే చూడండి. టోటల్ All వైకేనే.
అంతా YK product. ఫస్ట్ స్టార్టింగ్
వైకే ఇది ఆర్ఎండి తోట అనుకోవాలి మనం. అన్నమయ్య డిస్టిక్లో ఆర్ఎండి తోట అనుకోవాలి వైకేని. వైకే మొత్తం ప్రోడక్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ 75 రోజులు అయింది తోటకి. సాహో వెరైటీ ఇది. చూడండి, ఎక్సలెంట్గా ఉండాలి చూడండి తోట. ఏడన్నా డ్యామేజ్ కానీ వైరస్ కానీ ఏందన్నా కానీ ఉండదేమో చూడండి ఒక రౌండ్. చేసి ఫోటోలు పెట్టు.